23 రిజర్వేషన్ అన్న వస్తుందేమో అని ఆశపడితే ఇప్పుడు చివ్వెంల మండలానికి పోతే జీరో, ఒక సర్పంచ్ కూడా కాలే. సూర్యాపేట జిల్లాలో పాలకీడులో ఒక్కటి కూడా కాలే. మిగతా గ్రామంలో ఇప్పుడు టేకుమల్ల లాంటి గ్రామంలో 80% ఉన్నాం, అక్కడ ఒక వార్డు మెంబర్, ఇంకో ఊరికి పోతే రెండు వార్డు మెంబర్. అసలు ఏ ప్రాతిపదికన చేసిర్రు, ఇదేంది అసలు? ప్రభుత్వాలు నడిపించేటటువంటి పార్టీలు వాళ్ళకంటే మా మీద ఏదన్నా ఉంటుంది అధికారం. తెలంగాణ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మెజార్టీ వర్గాలని అనేక సంవత్సరాల నుండి పరిపాలించి మరి యొక్క వర్గాలకు ఎలాంటి మేలు చేయలేదనేటటువంటి వాస్తవాన్ని గ్రహించినామని చెప్పి, మరి తెలంగాణ రాష్ట్రం ఇచ్చినప్పటికీ కూడా ఈ సమాజం మనల్ని గుర్తించకపోవడానికి గల కారణాలని, వాళ్ళ తప్పుల్ని ఒప్పుకొని, మరి ఈ వర్గాలకు ఖచ్చితంగా మాకొక్కసారి అవకాశం ఇస్తే ఈ వర్గాలకు ఎవరెంతో వాళ్ళకంత అనేటటువంటి నినాదంతో మరి వాళ్ళ 42% రిజర్వేషన్ విద్యా, ఉద్యోగ, రాజకీయాల్లో కల్పిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, అంతేకాకుండా కాంట్రాక్టులు కావచ్చు, లక్ష కోట్ల బడ్జెట్ కావచ్చు, ఇంకా అనేక రకాల హామీలతోని అధికారంలోకి వచ్చినటువంటి ఈ రెడ్డి కాంగ్రెస్ పార్టీ మరొక్క మారు 42% రిజర్వేషన్ని కోర్టులలో నిలబడకుండా, రాజ్యాంగ సవరణ లేకుండా డ్రామాలు ప్లే చేసి, ఆ డ్రామాలు బీజేపీ, బీఆర్ఎస్ పార్టీని కూడా భాగస్వాములుగా చేసుకొని, ఇలా అగ్రవర్ణ పార్టీలన్నీ కూడా వాళ్ళ వైఖరి ఒకటే అనేటటువంటి వాస్తవాన్ని మేము పసిగట్టలేనటువంటి విధంగా డ్రామాలు ప్లే చేసినటువంటి ఈ పార్టీలన్నీ కూడా ఇవాళ 42% రిజర్వేషన్ కోర్టులు కొట్టేయగానే ఈ రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చి అందరూ వచ్చి రోడ్ల మీద మొసలి కన్నీరు గార్చినటువంటి పార్టీలు ఇవాళ ఎక్కడ ఉన్నాయి అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ ఈ దుర్మార్గపు కాంగ్రెస్ పార్టీ పాత రిజర్వేషన్ అని చెప్పి కనీసం మండలానికి ఒక సర్పంచ్ కూడా లేకుండా కుట్ర చేస్తున్నటువంటి సందర్భంలో ఈ పార్టీల యొక్క మౌనానికి మరి మా బీసీ సమాజం ఏమని అర్థం చేసుకోవాలనేటటువంటి వాస్తవాన్ని కూడా మా సమాజానికి గుర్తు చేస్తూ ఉన్నాం. మరి నిన్న ధర్నాలు చేసి, రాస్తారోకోలు చేసి బీసీలకు ఇవ్వాల్సిందే, బీసీలు న్యాయమైన డిమాండ్లని మాట్లాడినటువంటి బీఆర్ఎస్, బీజేపీలు ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి తప్పుడు విధానాన్ని ఎందుకు ఎండగట్టట్లేవో మా సమాజం ఆలోచించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి బీసీలారా మేల్కోండి.
మీరు ఇవాళ వాళ్ళు ఇచ్చేటటువంటి అర కొర సీట్ల కోసం ఈ జాతుల్ని ఇంకా వాళ్ళ దగ్గర బందీలుగా మరి జాతులు ఉండేటటువంటి పరిస్థితి లేదు. ఇవాళ జాతులందరూ చైతన్యవంతులై ఇవాళ ఈ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి తప్పుడు విధానాల్ని పసిగట్టిర్రు. ఇవాళ అందుకే తెలంగాణ రాజ్యాధికార పార్టీ పక్షాన నిలబడి ఇవాళ ఈ యొక్క పార్టీల యొక్క వైఖరిని ఎండగడతా ఉన్నారు. అందుకనే ఇవాళ బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీలో ఉండబడినటువంటి బీసీ సమాజమా, ఈ యొక్క బీసీ సమాజానికి మరి మీరు ద్రోహులుగా మిగిలిపోకుండా బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద మీరందరూ కూడా కలిసి రావాల్సిందిగా, ఈ పార్టీల యొక్క వైఖరిని ఎండగట్టి ఈ పార్టీలను తెలంగాణ రాష్ట్రంలో మరి బొంద తీసి బొంద పెట్టడానికి మీరు కూడా కలిసి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ పార్టీలు మనవి కావు. ఈ పార్టీలు 2-3% లేనటువంటి దొంగల చేతుల్లో మరి వీళ్ళని, ఈ దొంగలకు మనం అధికారాన్ని ఇచ్చినాం. ఈ దొంగల్ని ఇక్కడి నుంచి ఈ ప్రాంతం నుండి తరిమి కొడితే తప్ప మన వర్గాలకు అధికారం రాదు. మన వర్గాలకు అధికారం రానంత కాలం మరి మనం ఏది కూడా మన వర్గాలని బాగు చేసుకునేటటువంటి పరిస్థితి ఉండదు. ఇవాళ నేను ముఖ్యంగా ఒకటే చెప్తా ఉన్నా, 5 ఎకరాల పైన ఉండి 5 లక్షల ఎకరాల వరకు ఉన్నోనికి ఇవాళ రైతు బంధు ఇస్తా ఉండు, రుణమాఫీ చేస్తా ఉండు, అంతేకాకుండా ఉచిత కరెంటు ఇస్తా ఉండు. ఇవాళ 2000 పింఛన్ని 4000 చేస్తానని మాట ఇచ్చి 2000 నుంచి 4000కు ఈ ఎస్సీ ఎస్టీ వర్గాలకు ఇస్తానికి మాత్రం నా కాడ కోసిన పైసల్లో అంటా ఉండు. ఈ దొంగల యొక్క వైఖరిని ఇప్పటికైనా ఆలోచన చేయాల్సిందిగా, ఇప్పటికైనా గుర్తెరగాల్సిందిగా. ఇవాళ ఒక టి సుబ్బిరామిరెడ్డికి 7,000 కోట్లు, ఒక రంజిత్ రెడ్డికి 2,000 కోట్లు మాఫీ చేస్తానికి పైసలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఉండబడినటువంటి కడు బీద స్థితిలో ఉండి తల్లిదండ్రులకు కొడుకులు భోజనాలు పెట్టక రోడ్ల మీద పస్తులుంటున్నటువంటి అమ్మ అవ్వల ఓట్లు వేసుకుని అధికారంలోకి వచ్చినటువంటి దుర్మార్గులకు వాళ్ళ ఉసురు తగిలి మళ్ళీ ఈ రాష్ట్రంలో పుట్టగతులు లేకుండా ఈ పార్టీలన్నీ కూడా పాతరేయబడతాయి. ఆ యొక్క పార్టీలన్నీ కూడా కాలగర్భంలో కలిసిపోతాయి. కాబట్టి దయచేసి ఆ పార్టీలో ఉండబడినటువంటి మా బీసీ సమాజం అంతా ఈ బీసీ వర్గాల వైపు కలిసి రావాల్సిందిగా మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు విజ్ఞప్తి చేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా రాజ్యాధికార పార్టీ ఆహ్వానిస్తూ ఉంది. వచ్చి ఆత్మగౌరవంతోనే మన పార్టీ ఈ పార్టీలను బొందపెట్టేదంటే భాగస్వాములు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.